ముందుగా శ్రీ రామకృష్ణ natyamandali 50వ వార్షికోత్సవ వేడుకను పురస్కరించుకుని ఈరోజు ప్రముఖ rangastala నటులు, విశ్రాంత అధ్యాపకులు, రచయిత, కవి, దర్శకులు, ప్రయోక్త, సంగీత నవావధాన రూపశిల్పి, స్వర్ణ కిరీటధారి, ప్రభుత్వ నాటక బహునంది బహుమతుల గ్రహీత, అవిశ్రాంత పద్యనాటక కళాసేవకులు, నిరంతరం పద్యనాటక రంగానికి ఎనలేని కృషి చేస్తున్న మన కళారత్న డాక్టర్ meegada రామలింగస్వామి గారికి ఈరోజు రంగ Deepthi పురస్కారం. వారిని మా సభ్యులందరూ అలానే మన అతిథులందరూ గౌరవంగా వారిని ముందుకు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము. ముందుగా వేదిక మీదకి రండి. చక్కగా. శ్రీకాకుళం జిల్లాలోని రాజాం పట్టణంలో అప్పల నరసమ్మ, దాలియలింగం దంపతులకు జన్మించారు శ్రీ meegada రామలింగస్వామి గారు. ఆయన తండ్రి గారు సంగీతం, natakam, తూర్పు భాగవతం, భరతశాస్త్రం, వేదం, వాస్తు, జ్యోతిష్య శాస్త్రాల్లో నిష్ణాతులు. అలానే ఆయన తండ్రి ప్రభావం తనపై పడటంతో ఆయన 9వ తరగతి నుంచే నాటకరంగం ప్రవేశం చేశారు. చిన్నప్పుడే అభిమన్యుడు, నారదుడు, బాలకృష్ణుడు వంటి పాత్రలు పోషించారు. ఈ క్రమంలోనే హార్మోనియం వాయించడంలో కూడా పట్టు సాధించారు. అలా ఈ నాటక రంగానికి ఎంతో కృషి చేస్తూ, ఈ రంగస్థలానికి ఎంతో సేవ చేస్తూ తెలుగు భాష ఔన్నత్యాన్ని, ప్రాభవాన్ని మరింత ముందుకు తీసుకువెళ్తున్నారు meegada రామలింగస్వామి గారు. ఆయనకి శ్రీ రామకృష్ణ natyamandali సాంస్కృతిక సేవా సంస్థ నుండి రంగస్థల దీప్తి పురస్కారాన్ని ప్రదానం చేయడం జరుగుతోంది మీ అందరి సమక్షంలో.
శుభశ్రీ అందరూ కూడా సభ్యులందరూ, సంజయ్ రిత్విక్, రామకృష్ణ నాట్య సభ్యులు మన ఏడుకొండల గారు, రాజేశ్వర గారు అందరూ కూడా ఒకసారి వేదిక మీద రావాల్సిన కోరుతున్నారు.
ఫోటోగ్రాఫర్ కూడా చక్కగా ఒక గ్రూప్ ఫోటోని మనం అందించవలసిందిగా కోరుతున్నాం.
కార్యకర్తలు బ్యాగ్ తీసుకురావాలన్న అలానే.
హలో, నమస్సభాయై. ఒక్క నిమిషమేనట నాకు. కుండలీంద్రుండు తన్మహనీయ స్థితి మూలమై నిలువ అని వసుచరిత్రకారుడు చెప్పాడు. ఇవాళ మండలీంద్రుండు ఈ సభాస్థలిని ఎంతో ఆనందదాయకంగా ప్రభాసిస్తున్నారు. అందుకేనేమో రామకృష్ణ natyamandali వారు rangastala Deepthi అన్నారు ఒకరిని, ఒకరినేమో సాహిత్య Deepthi అన్నారు, ఒకరినేమో సంగీత Deepthi అన్నారు. దానికి ఎంతో సంస్కారం కావాలి. ఏది పడితే అది బిరుదులు ఇవ్వడానికి పనికిరాదు. సంగీత గజగజ, నాటక భయంకర ఇలాంటివి పెట్టకూడదు. ఇక్కడ ఒక విచిత్రమైన విషయం ఒక్క నిమిషంలో చెప్తానండి. రామకృష్ణ natyamandali వారు మరి నన్ను ఎందుకు ఎంపిక చేశారు? వీరిద్దరు vijayavada వాళ్ళే, నేను మాత్రం శ్రీకాకుళం జిల్లా రాజాం విశాఖపట్నం వాడిని. ఎందుకు చేశారు అంటే నాకు ఒక సమాధానం ఇక్కడే దొరికింది. ఏమిటయ్యా అంటే 50 ఏళ్ల నుండి స్వర్ణోత్సవ సంరంభానికి ఆరంభం పలికి ఇవాళ ఇంత దీప్తికి, ప్రభాసానికి, విభాసానికి ప్రతీక అయినటువంటి మహానుభావుడు jonnalagadda, డాక్టర్ jonnalagadda jaganmohanrao గారు. వారే కాదు, వారి తండ్రి గారు సుబ్రహ్మణ్య శాస్త్రి గారి ప్రసాదం వల్ల వీరికి వచ్చింది ఈ నాటక ప్రసాదం. ఆ ప్రసాదం వల్ల వీరికి, వీరి తనయులకు వచ్చింది. ఇక్కడ ఇంకొక ఇద్దరు ఉన్నారండో, ఇక్కడ ఇద్దరు ఉన్నారు. ఎవరండి అంటే ఈయనలో ప్రత్యేకత ఏమిటంటే 50 సంవత్సరాల నుండి సమాజము ఉన్నది కాబట్టి. సమాజాన్ని నడిపించడం అంత ఆషామాషీ కాదండి. నాటకాలు ఆడడం అనుకుంటున్నారు, ఏమిటి నాటకాలు ఆడడం అంటే? కాదు. ఒక సమాజాన్ని నిలబెట్టాలంటే 43 ఏళ్ల నుండి నేను నడిపిస్తున్నాను ఆ జిల్లాల్లో. ఒక సమాజాన్ని స్థాపించి నిలబెట్టాలంటే మా పివి కృష్ణ గారు బహునంది పురస్కార విజేత విరాజితుడతను. ఆయన ఇక్కడ ఇంతకుముందు ఎవరో అన్నారు, అక్కడ శ్రీ meegada రామలింగస్వామి విశాఖపట్నం నందులని తీసుకెళ్ళిపోతున్నాడండి, కొంతకాలం ఆపేసిన తర్వాత మా కృష్ణ గారు ఇక్కడ vijayavada తెచ్చేస్తున్నారండి అని. అతను ఎవరండి? అతను కూడా మాతాంలో గుడ్డే.
అందుకని నా సోదరుడు అతను, అందుకని నాకేమి చింత లేదు అయ్యా చింతవారు, నాకేమీ చింత లేదు, అంత ఆవంత కూడా చింత లేదు. కాబట్టి ఇంత అద్భుతమైనటువంటి అవకాశాన్ని మహానుభావుడు ఆయన తెలుగు వెలుగు కాదు కాదు, తెలుగు వెలుగు జిలుగు మా మండలి బుద్ధప్రసాద్ గారు. తెలుగు వెలుగు అంటే ఆగదు అక్కడికి, జిలుగు కూడా పెట్టాలి వారికి. ఎందుకంటే ఎక్కడ తెలుగు ఉంటుందో ఎక్కడ వెలుగు ఉంటుందో ఈ జిలుగు అక్కడ ఉంటుంది. ఏది కాదని ఆయన అక్కడ శ్రీకాకుళంలో కనబడతారు ఒకసారి, ఓసారి రాజాంలో కనబడ్డారు ఒకసారి. నాకు ఆశ్చర్యకరమైన విషయం. ఇంత అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి మా Deepthi ద్వయానికి కూడా హృదయపూర్వకంగా నేను నమస్కరిస్తూ, పాట పద్యమునకు మాటకు ఇంపగు భాష, పాట పద్యమునకు మాటకు ఇంపగు భాష, మాండలిక పదాల మధుర భాష, వివిధ దేశ బుధులు వినితిల్చు మన భాష, వివిధ దేశ బుధులు వినుతిల్చు మన భాష, విశ్వభాష తెలుగు విజ్ఞులారా. ధన్యోస్మి. శ్రవణానందంగా వాయిస్తున్నటువంటి sravan kumar గారి. అందుకని ఈ శ్రవణం ఉండాలి. నాదానికి హార్మోనియం అందరం వాయిస్తాం. నేను కొన్ని వేల నాటకాలకు వాయించాను, నాకు తెలుస్తుంది natakam ఎంత వాయించాలి, పద్యానికి ఎంత, సాహిత్యానికని. అలాంటి నేను మెచ్చినటువంటి వాళ్ళలో చిన్నవాడైనా సోదరుడైనా చాలా చక్కగా వాయిస్తున్నారు ఆయన. అలాగే మా తమ్ముడు నాకు 40 ఏళ్ళ 43 ఏళ్ల నుండి హార్మోనియం వాయిస్తున్నాడు. నా తర్వాత వాడిని తయారు చేశాను. jaganmohanrao గారు పుత్రుణ్ణి తయారు చేశారు. ఎంత సామీప్యం ఉందో చూడండి. నా తమ్ముడిని హార్మోనిస్ట్ని తయారు చేశాను, వీరేమో కొడుకునే తయారు చేశారు, వీరేమో కొడుకును కూడా తయారు చేసేస్తున్నారు. మండలి బుద్ధప్రసాద్ గారు అన్నారు, సురభి నాటకాలు అప్పుడు అందరికీ తెలిసిన 150 సంవత్సరాల చరిత్ర, అది వేరు, అది కుటుంబ వ్యవస్థ. అంతకంటే ఎన్నో అవస్థలు పడి మహానుభావుడు ఉద్యోగాలు చేసుకుంటూ అనేక కార్యక్రమాల్లో నిమగ్నమై ఆయన ఇంత ఒక అద్భుతమైనటువంటి శక్తిని ఆవహింపచేశారు వీళ్లలో నాటక శక్తిని. అంటే ఇంతకంటే గొప్ప విషయం ఇంకేముందండి. అంతే చాలు. మీకు మీరే ధన్యులు, నాకు నేనే ధన్యుణ్ణి, మా PVNA ధన్యులు. అంతే. సెలవండి అందరికీ.